హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel Adarana Seva Samithi. చాలా రోజుల తర్వాత కరీంనగర్ టు భద్రాచలం టూర్ వేయడం జరిగింది. దారిలో ఏమేమి చూసామనేది మీ అందరితో పంచుకోవడానికి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ వరంగల్లోని వేయి స్తంభాల గుడి దర్శనం చేసుకున్న తర్వాత మేము ఈ వేయి స్తంభాల గుడిలో కూడా ఎక్కువసేపు లేము, ఎందుకంటే కాళ్ళు చాలా ఘోరంగా కాలాయి. ఎండాకాలంలో బయలుదేరాము. తర్వాత అక్కడి నుండి రామప్ప చేరుకున్నాము. రామప్ప స్వామివారి దర్శనం, దివ్య దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత అక్కడ గైడ్ ద్వారా ఆ గుడి యొక్క విశిష్టత తెలుసుకోవడం జరిగింది. ఆ కాలంలో ఇప్పుడు మనం అనుకుంటున్నట్టు కాకుండా ఎప్పటి నుండో మనం వా ఆడవాళ్ళు కాస్మెటిక్స్ వాడేవాళ్ళు అనే దానికి నిదర్శనాలు ఇక్కడ కళ్ళ కట్టినట్టు గైడ్ చెప్పడం జరిగింది. ఇక్కడ నుండి మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళామనేది ఒక చిన్న గెస్ చేయండి చూద్దాము. ఎందుకంటే ఇక్కడ నుండి మేము మా ములుగు డిస్టిక్లోని మంగపేట మండలంలో ఉన్నటువంటి హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఇందాక స్వామివారు చూపించినట్టు నాభి నుండి ఎప్పుడు చందనం కారుతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారి భక్తులను ఒక వంద రూపాయలు అడిగి స్వామివారి ఉదరం మీద పెట్టి నొక్కినప్పుడు అక్కడ చర్మము మెత్తగా ఉంటుంది. చర్మాన్ని కలిగి ఉంటారు ఈ స్వామివారు అనేది ఇక్కడ భక్తుల విశిష్ట నమ్మకము. అదేవిధంగా ఆ నాభి నుండి వచ్చే చందనాన్ని పిల్లలు కాని వారికి ఇస్తే పిల్లలైతారనే ప్రగాఢ విశ్వాసం ఇక్కడ నడుస్తుంది. ఎప్పటి నుండో ఉంది, భక్తులకు ప్రగాఢ విశ్వాసం ఉంది. అదేవిధంగా ఈ స్వామివారిని మేము దర్శించుకోవడం చాలా అదృష్టంగా భావించాము. ఎందుకంటే కొంతసేపట్లోనే గుడి మూసేసే వాళ్ళు, మేము తొందరగా ఇక్కడికి చేరుకోవడం వల్ల అందగలిగాము. ఫైవ్ తర్వాత ఇక్కడ ఎవ్వరూ ఉండరు, గుడి మూసేస్తారు. కాబట్టి ఫైవ్ లోపే ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఫోర్ థర్టీ కల్లా గుడి గుట్టపైకి ఎక్కితేనే మనం దర్శనం చేసుకోగలుగుతాం. ఇక్కడ నుండి ఇక్కడ ఒక జలపాతం ఉంది, చింతామణి జలపాతం ఉంది, అలాగే జలధార ఉంది అని పూజారి గారు చెప్పారు. ఎలాగైనా వాటిని కూడా దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో కొంచెం భయం భయంగానే అడవి ప్రాంతం నుండి అటు పక్కకు వెళ్ళడం జరిగింది. చాలా అద్భుతమైన ప్రదేశము. మేము వెళ్ళింది ఎండాకాలంలో అయినా ఆ జలధార ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. ఈ గుట్టకు ప్రత్యేక విశిష్టత ఏంటి అంటే అనేక మూలికలతో ఉన్నటువంటి ఈ గుట్ట మూలికలకు ఒక కొ కొలువు కొలువు తీరినటువంటి గుట్ట. అనేక మూలికలు ఉంటాయి. ఇక్కడ నుండి వచ్చే నీళ్ళు ఎప్పుడు వస్తూనే ఉంటాయి వాటర్. ఆ వాటర్ని తీర్థంలాగా తీసుకోవడం వల్ల సర్వరోగాలు నయమవుతాయి అనే ఒక చిన్న విశ్వాసం కూడా ఉంటుంది ఇక్కడ. అదేవిధంగా వాటర్ ఫాల్ వర్షాకాలంలో చాలా పెద్ద వాటర్ ఫాల్ వస్తుంది, చింతామణి వాటర్ ఫాల్. ఈ జలధార ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. ఇది ఎక్కడి నుండి వస్తుంది అనేది ఎవరికీ తెలియదు. ఆ స్వామివారి కృప వల్లనే ఈ మూలికలతో కూడిన వాటర్ వస్తూ ఉంటాయి అనేది భ భక్తుల విశ్వాసం. వాటిని తీర్థంలాగా తీసుకొని వాటిని ఎంత కమ్మగా ఉన్నాయి, తులసి తీర్థం కంటే అద్భుతంగా ఉంది వాటర్, తీసుకోవడం జరిగింది. అక్కడ నుండి మేము మళ్ళీ సాయంత్రానికల్లా భద్రాచలం చేరుకోవడం జరిగింది. మాకు ఈ టూర్లో మేము చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే, ఒక్క పావు గంట లేటు వచ్చి ఉంటే మేము నిజంగానే స్వామివారి దర్శనాన్ని మిస్ అయ్యే వాళ్ళము. కానీ చాలా అద్భుతమైన దర్శనము. ఆ పూజారి గారు చాలా అద్భుతంగా వివరించారు. ఎంత ఎంత నమ్మకంతో ఈ స్వామివారిని కొలుస్తారో అంత అటువంటి కోరికలు తీరుతాయని చాలా బాగా చెప్పారు. మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పుడైనా కూడా మల్లూరు తప్పకుండా, కరీంనగర్ నుండి భద్రాచలం వెళ్ళే వాళ్ళు మల్లూరు టూర్ తప్పకుండా మిస్ కాకుండా వెళ్ళాలని నేను చెప్తున్నాను. ఎందుకంటే అంత చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఎప్పటి నుండో అనుకుంటున్నాం కానీ రాలేని పరిస్థితి. ఇప్పుడు రావడం చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడే ఇక్కడ నుండి మళ్ళీ మేము నైట్ కల్లా భద్రాచలం చేరుకున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి, జలాంజనేయ స్వామి గుడి కూడా ఉంది. చాలా అద్భుతంగా దర్శనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ చూడాలి అంటే ఒక రోజులో మార్నింగ్ బయలుదేరి రామప్ప, వెయ్యి స్తంభాల గుడి, రామప్ప, మల్లూరు, మధ్యలో మేడారం సమ్మక్క సారక్క జా దర్శనం కూడా చేసుకోవచ్చు టైం ఉంటే ఉంటుంది. కానీ మేము ఇక్కడికే టైర్డ్ అయినాం. ఎందుకంటే ఎండాకాలము, ముఖ్యంగా ఎండలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి అక్కడ నుండి నైట్ భద్రాచలం చేరుకున్నాం. అప్పుడే స్వామివారి కళ్యాణం అయిన తెల్లారి కాబట్టి చాలా అద్భుతంగా గుడిని అంతా అలంకరించి ఉంది. కన్నుల పండుగ అనిపించింది. మళ్ళీ ప్రొద్దున లేచి నదిలో గోదావరిలో స్నానం చేసి దర్శనం దర్శనానికి బయలుదేరడం జరిగింది. ఆ స్వామివారి దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత మేము అక్కడి నుండి మళ్ళీ మేము పర్ణశాలకు వెళ్ళడం జరిగింది. పర్ణశాలలో నిజంగా చాలా రోజుల తర్వాత పర్ణశాల.